U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi నేను నమస్తే, welcome to Hit T V. Right, ఇప్పుడు Bigg Boss eight season సంబంధించి ఏదైతే నామినేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ నామినేషన్ ప్రక్రియ అయితే రెండో రోజుకైతే మాత్రం కంప్లీట్ అవ్వడం జరిగింది. సో అంటే ఆల్మోస్ట్ నామినేషన్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయని చెప్పని అనుకోవచ్చు. మీరందరూ కూడా చూసే ఉంటారు ఈ నామినేషన్ ప్రక్రియ ఏ విధంగా జరిగింది, అదే విధంగా అక్కడ ఏ కంటెస్టెంట్ ఎవరెవరు నామినేట్ చేశారు, నామినేట్ చేసిన తర్వాత ఏ ఏ రీజన్స్ చెప్పారు, అండ్ సేమ్ థింగ్ ఇక్కడ వచ్చేటికి బిగ్ బాస్ రూల్స్ ఏ విధంగా పెట్టారు, ఆ బిగ్ బాస్ రూల్స్ ని ఎలా ఫాలో అవుతున్నారు, ఫాలో అవుతున్నారా అవ్వట్లేదా అనే విషయం పైన కూడా మనం మాట్లాడుకుందాం. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే కనుక ఇక్కడ సోనియా అనే క్యారెక్టర్ గురించి అయితే మాత్రం చాలా అంటే చాలా కొంచెం డెప్త్ గానే చెప్పుకోవాలి. సేమ్ టైం ఏంటంటే నాగమణికంఠ గురించి కూడా కొంచెం డెప్త్ గానే చెప్పుకోవాలి. సో మీరు చూసే ఉంటారు ప్రోమోలో కానీ లేకపోతే నిన్న ఎపిసోడ్లో కానీ చూసే ఉంటారు, నాగమణికంఠ అనే వ్యక్తి కొంచెం ఎమోషనల్ అయిపోయి తన పర్సనల్ కూడా షేర్ చేసుకోవడం అనేది జరిగింది. సో అది కరెక్టా కాదా, లేదంటే తను ఏ రకంగా ఏ స్ట్రాటజీతో ఆడుతున్నారు అనే చెప్పిన విషయం కూడా మనం ఒకసారి చర్చించుకుందాం. రైట్, ఇక్కడ ముఖ్యంగా ఫస్ట్ అయితే మాత్రం ఆ నామినేషన్లో సెకండ్ డే వచ్చేటప్పటికి, నామినేషన్ ప్రక్రియ సెకండ్ డే వచ్చేటప్పటికి ఆ ఓం అనమాట, ఆదిత్య ఓం వచ్చేటప్పటికి ఆ శేఖర్ భాషని అదేవిధంగా పృథ్వీని ఇద్దరిని కూడా నామినేట్ చేయడం అయితే జరిగింది. ఆ దేనికంటే ఆ ఎలిమినేషన్ కనమాట ఎలిమినేషన్ అనమాట. ఎలిమినేషన్లో ఎలిమినేట్ చేయడానికి వీళ్ళిద్దరిని ఎలా అయితే నామినేట్ చేసుకున్నాడో, ఇక్కడ తను ఓం అయితే మాత్రం ఒక ఆదిత్యకి చెప్పిన పాయింట్స్ ఏంటంటే, నువ్వు ఏదైతే ఉన్నావో నువ్వు బిగ్ బాస్ హౌస్లో కరెక్ట్గా నువ్వు హెల్ప్ చేయట్లేదు, ఈవెన్ క్లీనింగ్ సెక్షన్కే కానీ లేదంటే కిచెన్కి కానీ నువ్వు కొంచెం యాక్టివ్గా ఉండి హెల్ప్ చేయట్లేదు, ఉన్న వాళ్ళందరిలో కూడా నువ్వు ఏంటంటే చాలా తక్కువగానే పని చేస్తున్నావు అని చెప్పని అంశం మీద అయితే ఓం మాట్లాడడం జరిగింది. కానీ ఎంటైర్ మనం కొంచెం చూసుకుంటే బిగ్ బాస్ ఆ హౌస్ మొత్తం కూడా ఆ డే మొత్తం ఏ విధంగా అయితే ఉందో కొంచెం మేము కూడా ఏంటంటే లైవ్ స్ట్రీమింగ్ చూసిన తర్వాత నేను చెప్తున్నాం. ఓం అంటే ఇక్కడ ఆదిత్య ఓం వచ్చేటప్పటికి కొంచెం సీనియర్ పర్సన్, తను తను కూడా వచ్చేటప్పటికి త్వరగా ఏమీ కూడా మాట్లాడట్లేదు. ఎందుకంటే మేబీ అయ్యి ఉండొచ్చు ఫస్ట్ డేనే వచ్చిన తర్వాతనే నాగమణికంఠకి తనకి కొంచెం క్లాషెస్ అనేది రావడం జరిగింది కాబట్టి సో తను ఏమైనా గేమ్ ప్లాన్ ఏమైనా చేంజ్ చేసుకుని ఉండొచ్చు. ఎందుకంటే నేను ఏదో ఒక పెద్ద పెద్దరికంగా మాట్లాడదాం అని చెప్పని అనుకున్నా కానీ లేదంటే ఇక్కడ పట్టించుకున్న వాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పని ఆ పాయింట్ ఆఫ్ లో తను ఏమైనా సైలెంట్గా ఉండొచ్చు, ఎవరికైనా సజెషన్లు ఇవ్వకపోవచ్చు. సో కొద్దిపాటి మాత్రం ఆ కొంతమందితో మాత్రమే మాట్లాడడం జరుగుతుంది ఆదిత్య ఓం. రైట్, ఇక్కడ ఏంటంటే పృథ్వీకి చెప్పిన పాయింట్ అయితే మాత్రం పృథ్వీ అగ్రి చేశాడు, సరే నేను ఇక్కడ నుంచి చేంజ్ చేసుకుంటా అన్నట్టుగా తను తన ఒపీనియన్ కూడా చెప్పడం జరిగింది. సెకండ్ థింగ్ వచ్చేటప్పటికి శేఖర్ భాష అయితే మాత్రం మీరు చాలా లేజీగా ఉంటున్నారు, అదేవిధంగా మీరు యాక్టివ్గా ఉండట్లేదు గత టూ డేస్ నుంచి అని చెప్పి, నువ్వు వెళ్ళిందే టూ డేస్కి, టూ డేస్ తర్వాత నుంచి కూడా నువ్వు లేజీగా ఉంటున్నావు, నువ్వు సరిగ్గా యాక్టివ్గా ఉండట్లేదని చెప్పని చెప్పడం కూడా జరుగుతుంది. ఇక్కడ శేఖర్ భాష కూడా చెప్పాడు, ఇప్పుడు నేను ఎలా ఉండాలని నేను డిసైడ్ అవుతాను, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను, ఎవరు చెప్పింది కూడా నేను మీరు చెప్పినట్టుగా లేదా మీ మైండ్ సెట్లో ఉన్నట్టుగా నేను ఉండాలంటే నా వల్ల కాదు, నేనంటే ఏంటో అనేది నాలాగే ఉంటానని చెప్పని తను తన పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ ఈ నామినేషన్ ప్రక్రియలో ఓం అయితే ఎవరినైతే సెలెక్ట్ చేశాడో వాళ్ళని ఇద్దరినైతే మాత్రం వాళ్ళిద్దరికి సంబంధించిన అయితే డిస్కషన్ అయితే జరిగింది. తర్వాత యష్మి వచ్చేటప్పటికి వాళ్ళు ఇప్పుడు ఎవరైతే ఓం సెలెక్ట్ చేశాడో వాళ్ళకి ఏంటంటే తను నామినేషన్ చేయడానికి తను అర్హులే అని చెప్పన్నట్టుగా తను ఏం చేసిందంటే శేఖర్ భాషాన్ని అయితే మాత్రం నామినేట్ చేయడానికి తను కూడా ఆ కత్తి ఏదైతే ఉందో సేమ్ ఇక్కడ అయితే మాత్రం బిగ్ బాస్ చెప్పిన రూల్ ఏంటంటే ఎవరినైతే ఎవరైతే నామినేట్ చేస్తున్నారో ఇక్కడ ముగ్గురులో ఈ ముగ్గురు చీఫ్లో ఎవరొకరు వెళ్ళి, అంటే అక్కడ ఒక కత్తిని అయితే ఇవ్వడం జరిగింది, ఎవరైతే వెళ్ళి ఆ కత్తిని తీసుకుని ఆ ఎవరినైతే నామినేట్ చేస్తారో వాళ్ళ మీద అయితే మాత్రం గుచ్చి దాని గురించి, అంటే అక్కడ గుచ్చడం మీన్స్ ఆ నామినేట్ చేయడానికి వాళ్ళు చెప్పిన పాయింట్ వ్యాలిడ్ గానే ఉంది, వీళ్ళు కూడా వీళ్ళు తిను అవసరం లేదు హౌస్లో అని చెప్పని చెప్పడం అనమాట, దాని అంతరార్థం అనమాట. సో ఆ యష్మి వెళ్ళి శేఖర్ భాష మీద అయితే ఫోటో మీద అయితే గుచ్చడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా ఆ యష్మి చెప్పడం జరిగింది, మీరు చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటున్నారు, అందరితో కూడా మంచిగా మింగిల్ అవుతున్నారు, మంచిగా కామెడీ టైమింగ్ ఉంది, చాలా మంచిగా అందరితో క్లోజ్గా ఉంటున్నారు, కానీ ఏంటంటే ఈ మధ్య మీరు చాలా లేజీ అయిపోతున్నారు, ఎక్కువసేపు పడుకుంటున్నారు, అండ్ సేమ్ టైం ఏంటంటే చాలా యాక్ట్ యాక్టివ్గా ఉండట్లేదు అని చెప్పన్న పాయింట్లో కూడా తను చెప్పడం జరిగింది అనమాట. సో ఇక్కడతో ఏంటంటే ఆదిత్య ఓం సంబంధించి ఏదైతే ఉందో ఆ నామినేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆ కిరాక్ సీత అనమాట. ఇక్కడ మనం చాలా అంటే చాలా చిన్న చిన్న విషయాలు కూడా చాలా అంటే పెద్దగా కనిపిస్తాయి, వీటిని అన్నిటి కూడా మనం గమనించుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ ఆ ఎవరైతే ఎవరినైతే నామినేట్ చేస్తున్నారో, లేదంటే ఆ ఎవరైతే వాళ్ళ గురించి నువ్వు ఇలా ఉంటే కరెక్ట్గా ఉంటావు, లేదంటే నువ్వు ఇలా చెయ్యొద్దు అని చెప్పని ఎవరైతే జడ్జ్ చేస్తున్నారో ఎంటైర్ బిగ్ బాస్ హౌస్ లో మనం గమనించుకున్నట్లయితే కనుక ఇక్కడ ఎవరు ఎవరిని కూడా జడ్జ్ చేయకూడదు. ఎందుకనంటే ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్న పద్నాలుగు మంది కంటెస్టెంట్లు కూడా గేమ్ ఆడడానికి వచ్చిన వాళ్ళే. ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి పాయింట్ ఆఫ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి మైండ్ సెట్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి మైండ్ గేమ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది. కానీ నువ్వు ఇలాగే ఆడు అని చెప్పని రూల్ పెట్టడం కానీ, లేకపోతే నువ్వు ఇలా ఉంటేనే బాగుంటావు అని చెప్పని సలహాలు ఇవ్వడం కానీ, హింట్లు ఇవ్వడం కానీ, లేదంటే ఏదో మనం అంటాం కదా ఉచిత సలహాలు ఇవ్వద్దు ఇవ్వడం కానీ ఇట్లాంటివి చేయకూడదు. ఎందుకనంటే ఒకవేళ ఇన్ కేసు అట్లా చేసినా కానీ ఎవరు కూడా వాటిని ఏంటంటే తీసుకోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నువ్వు ఎందుకు తీసుకోవాలి, నీకు అవసరం లేదు కదా, నువ్వు తీసుకుంటే నీకేం వస్తుంది, ఏం రాదు. ఎందుకంటే తన మైండ్ గేమ్ అంటే ఇప్పుడు ఇప్పుడు నేను నేను ఏ అనే ఒక పర్సన్ ఉన్నాడు, బి అనే పర్సన్తో ఏంటంటే నువ్వు మంచిగా ఇట్లా ఉంటే బాగుంటావు అని చెప్పని అన్నప్పుడు ఈ బి అనే పర్సన్ ఏంటంటే ఆ చెప్పిన పాయింట్ని తీసుకుంటే కనుక తిన నాశనం అయిపోతాడు, బి అనే పర్సన్ నాశనం అయిపోతాడు. ఎందుకంటే ఏ అనేది ఏ అనే పర్సన్ ఏంటంటే తన పాయింట్ ఆఫ్ వ్యూలో గేమింగ్ అనేది మైండ్ గేమ్ ఆడుతున్నాడు అక్కడ. తిన్న నేను అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా విన్ అవుదామనే వస్తారు, ఖచ్చితంగా మేము లాస్ట్ వరకు ఉండాలని చెప్పనే వస్తారు. ఈ గేమ్ అనేది మేము మంచి టాస్క్లు అనేది టాస్క్లు ఇచ్చినా కానీ లేదంటే ఏమైనా కాంపిటీషన్స్ పెట్టినా కానీ మేము విన్ అవ్వాలని చెప్పని ఈ ఇదే పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి ఒక్కరు ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ట్రాటజీ అనేది ఉంటుంది. సో ఇటువంటిప్పుడు ఏంటంటే ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు కానీ సలహాలు ఇచ్చినప్పుడు ఉచిత సలహాలు తీసుకోకూడదని చెప్పని మనకి క్లియర్ గా తెలుస్తుంది అనమాట. సో అది మాక్సిమం ఎవరైనా ఫాలో అయితే కనుక ఓకే గుడ్, బాగానే ఉంటుంది, వెల్ అండ్ గుడ్. లేదు అంటే కనుక దెబ్బతినేస్తారన్నమాట ఖచ్చితంగా. ఎందుకని నేను అంటున్నానంటే లాస్ట్ ఇప్పుడు ఏదైతే ఎయిత్ సీజన్ ఉందో బిఫోర్ సెవెన్ సీజన్స్ కూడా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన ప్రతి కంటెస్టెంట్ కూడా నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ఆ సీ సీజన్స్ కానీ లేదా ఆ ఎపిసోడ్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఫాలో అయ్యే ఉంటారు, ఖచ్చితంగా చూసే ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఎలా చెప్పాలంటే బాగా లెర్న్ అయిపోయి బాగా హోంవర్క్ చేసి గ్రౌండ్ లెవెల్లో హోంవర్క్ చేసి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వస్తారనమాట. వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే మనం ఏ టైంలో ఏ స్ట్రాటజీ యూజ్ చేస్తే బాగుంటుంది, లేదంటే మనం ఇటువంటి సిచ్యువేషన్లో అప్పుడు ఉన్న వాళ్ళు ఎలా చేశారు, ఎలా డిఫెండ్ చేసుకోవాలి, ఇప్పుడు మన సింపతి కార్డ్ చూపించాలా, లేదంటే మనం ఈ టైంలో అగ్రెసివ్ అవ్వాలా, లేదంటే అందరి మీద అందరినీ మనం కమాండ్ చేయాలా, కంట్రోల్ చేయాలా అని రకరకాలుగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళందరూ కూడా గమనించుకుని ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి అయితే వచ్చారని చెప్పని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా క్లియర్గా ఉన్నారు, చాలా క్లారిటీగా ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కామ్ అండ్ కూల్గా ఉంటూ చక్కగా సింపుల్గా అయితే మాత్రం వాళ్ళ గేమ్ అనేది వాళ్ళు ఆడుతున్నారు. ఏదైనా వచ్చిందంటే మాత్రం చక్కగా ఒక బాల్ అనేది త్రో చేసేస్తున్నారు. ఇట్లాగా వీళ్ళ కోర్టులోంచి వాళ్ళ కోర్టులో బాల్ త్రో చేసేసి అది నీ ఇష్యూ అది అని చెప్పన్నట్టుగా చక్కగా స్కిప్ అయిపోతున్నారు అనమాట.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.